మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తగ్గించాలి, తగ్గించాలి నిత్యావసర సరుకుల ధరలను. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, తగ్గించాలి, ఎత్తివేయాలి ట్రూ అప్ ఛార్జీలను.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ సమస్యలపై పలు సమస్యలపై ఆత్మకూరులో నిరసన ర్యాలీ నిర్వహించిన సిపిఎం పార్టీ ప్రజా సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారి మద్దతుతో పలు సమస్యలు పరిష్కరించేందుకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం ఎప్పుడు ముందుంటుందని, ఇదే క్రమంలో ప్రభుత్వంపై పోరాడేందుకు సిద్ధంగా ఉంటామని తెలిపారు సిపిఎం పార్టీ నేతలు. ప్రభుత్వ విధి విధానాలతో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలుగుతున్నాయని, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ ఆత్మకూరు పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ బస్టాండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. కార్యాలయం ఎదుట నినాదాలు చేస్తూ తమ నిరసన తెలిపారు. అనంతరం తమ సమస్యల పరిష్కారం కోరుతూ ఆర్డీఓ పావనికి వినతిపత్రం అందించారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తానని ఆర్డీఓ పావని తెలిపారు.
అవి ఎందుకు బిగిస్తున్నారు, ఎవరు బిగిస్తున్నారు, దేనికోసం బిగిస్తున్నారు అనేటువంటి అంశం ప్రజలకి కన్ఫ్యూజన్ ఉంది. మీరు అధికారులకి డైరెక్షన్ ఇచ్చి మీడియా ద్వారా అయినా కూడా ప్రజలకి.
ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, ఆవాస్ కమిటీ రాష్ట్ర నాయకులు యజ్దాని బాషా, సిపిఎం నేత నాగేంద్ర తదితరులు హాజరయ్యారు. తదితరులు మాట్లాడుతూ ప్రజా సమస్యల సాధన కోసం ప్రజల మద్దతుతో సిపిఎం పార్టీ ముందుకు సాగుతుందని, ప్రజలకు ఇబ్బంది కలిగించే అంశాలపై తాము నిరంతరం పోరాటం సాగిస్తామని తెలిపారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, విద్యుత్ వినియోగంపై ట్రూ అప్ ఛార్జీలు లేకుండా చేయాలని, నిత్యావసర సరుకుల ధరలు నియంత్రణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి సూపర్ సిక్స్ హామీలను. తగ్గించాలి, తగ్గించాలి నిత్యావసర సరుకులను, తగ్గించాలి, తగ్గించాలి నిత్యావసర సరుకుల ధరలను, తగ్గించాలి, తగ్గించాలి నిత్యావసర సరుకుల ధరలను. చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను.
విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీకి అడుగుతున్నాం, మీరేం చేస్తున్నారు? మీ ప్రభుత్వం ఏం చేస్తున్నారు? స్మార్ట్ మీటర్లు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ప్రజలతో చర్చించారా? ప్రజలకు మీడియా ద్వారా వివరించారా? ఏమి లేకుండానే మీరు ప్రజల మీద భారాలు వేస్తున్నారు. ముందు ముందు మీ యొక్క మీ యొక్క విధానాలు కానీ మార్చుకోకపోతే ఆత్మకూరు పట్టణ కమిటీ తరఫున జన సమీకరణతోటి మీ యొక్క ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి పట్టణ కమిటీ సిద్ధంగా ఉంది. మీరు దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఇప్పటికైనా కూడా మీరు మీ విధానాలు మార్చి పేదలకు అవసరమైనటువంటి పథకాలను ముందుకు తీసుకురావాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ.
అయిపోయే రాష్ట్రాన్ని ఇప్పుడు మీరు భారాలు ఏ విధంగా చేస్తారు? ఇది అన్యాయం కదా, ప్రజల్ని దోచుకోవడం కాదా? దోచు.
స్పాట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు అనమాట. అందువల్ల ఈ స్పాట్ మీటర్లు బిగించితే ఆ డబ్బులన్నీ కూడా పదిహేడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని ఇప్పుడు మనకి ఈటెల్లో పడద్ది టూ అప్ ఛార్జీల కింద. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మనకు టూ అప్ ఛార్జీల కింద పడతాయి. అవతల పదకొండు వేల కోట్ల రూపాయలు రేపు జనవరి నుంచి స్టార్ట్లో పడతాయి అన్నమాట. అందువల్ల ఇవన్నీ కూడా ప్రజల మీద చాలా భారం పడతాయి. అందువల్ల నిత్యావసర వస్తువులు ఒక పక్కన పెరుగుతూ ఉంటే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా వాళ్ళు స్పాట్ మీటర్లు పెట్టి ఆయన కాంట్రాక్ట్ తీసుకొని ఆదాని మనకి ఆరు వేల రూపాయలు ఒక మీటర్ అయితే ఆ ఆరు వేల రూపాయలని మనకాడ వసూలు చేసేదానికి ఈ ముందుకొచ్చింది గవర్నమెంట్. అందువల్ల గతంలో ఏం చెప్పారంటే చంద్ర జగన్మోహన్ రెడ్డి పెంచేటప్పుడు అయ్యా నేను అధికారంలోకి వస్తే నేను పెంచనని చెప్పిండు. మళ్ళీ అధికారంలోకి వస్తానే ఈ స్పాట్ మీటర్లు పెంచి ఇవన్నీ కూడా గవర్నమెంట్కి డబ్బులు వాళ్ళ గవర్నమెంట్ నుంచి ట్రాన్స్ఫర్.